Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఆలయ పాలకవర్గంలో నాయీ బ్రాహ్మణుడు సభ్యుడిగా ఉండే విధంగా ప్రత్యేక జీవో ఇచ్చిందని తెలంగాణ నాయీబ్రాహ్మణ ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం నాయీ బ్రాహ్మణులు ప్రతి గుడికి చేస్తున్న సేవలను గురించి ఇక్కడ వేసే ఆలయ కమిటీలలో విధిగా ఒక నాయీ బ్రాహ్మణ సభ్యుడు ఉండే విధంగా ప్రత్యేక జీవో ఇవ్వాలని విలేకరుల సమావేశంలో డిమాండ్ చేశారు.
ఇగో జీవో కాపీ 348/3, జీవో నెంబర్ 348/3 ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు 600 ఆలయాలకు, దాదాపు 600 ఆలయాలకు పాలకవర్గాన్ని వేసే సందర్భంలో ఆ పాలక వర్గాలలో ఖచ్చితంగా ఒక నాయి బ్రాహ్మణుడు సభ్యుడుగా ఉండాలి అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. మరి ఈరోజు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక జీవో ఇచ్చింది, ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. దానిలో ఎటువంటి ప్రాధాన్యత నాయి బ్రాహ్మణులకు లేదు. ఈరోజు మేము ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా అక్కడ 600 ఆలయాలకు నాయి బ్రాహ్మణులు ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటారు. మరి అటువంటి జీవోను తెలంగాణలో కూడా ఇచ్చి నాయి బ్రాహ్మణులు ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీరు 2 రోజుల కింద ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ రద్దు చేయండి. మీరు జీవో ఇచ్చిన తర్వాతనే ఈ నోటిఫికేషన్ విడుదల చేసి సభ్యులుగా నాయి బ్రాహ్మణులను కూడా ట్రస్ట్ కమిటీలో తీసుకోవాలని చెప్పి తెలంగాణ నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక డిమాండ్ పెడతా ఉంది. ఈరోజు గుడిని నాయి బ్రాహ్మణుల్ని వేరుగా చూడలేం. ఎందుకంటే ప్రతి గుడిలో నాయి బ్రాహ్మణుడి సేవలు అవసరం ఉంటాయి. ఇలా దేవునికే సేవ చేసేటువంటి వాళ్ళం మేము. సమాజానికి ఎలాగో చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు పత్రికా సోదరులు కూడా ఇంత అందంగా కనబడుతుందంటే కారణం మేమే. నిత్యం మీకు సేవ చేస్తూ ఉన్నాం. కటింగ్ అనో గడ్డమనో ఆ విధంగానే దేవునికి కూడా సేవ చేస్తూ ఉన్నాం.
దేవునికి ఏ విధమైన సేవ అంటే, ఈరోజు భక్తులు మొక్కులు మొక్కుకొని మా మొక్కు తీరిన తర్వాత మా తలనీలాలు ఇస్తాం అని చెప్పి మొక్కుకొని వచ్చిన తర్వాత భగవంతునికి భక్తునికి మధ్యలో నాయి బ్రాహ్మణుడు ఉంటాడు. మేము తలనీలాలు అర్పించిన తర్వాతనే ఆ గుండంలో స్నానం చేసి భగవంతుని దగ్గరికి వెళ్ళి అయ్యా మా మొక్కులు చెల్లినాయి తండ్రి అని చెప్పి వేడుకునేటువంటి సందర్భం ఇది ప్రతి ఆలయంలో మీకు కూడా తెలుసు, అందరికి తెలుసు. మరి దేవునికే సేవ చేసేటువంటి నాయి బ్రాహ్మణులను రాజకీయంగా ఎందుకు నిర్లక్ష్యానికి గురి చేస్తారని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామికి సేవ చేసే అటువంటి అవకాశాన్ని నాయి బ్రాహ్మణులకు అక్కడి ప్రభుత్వం కల్పించింది. ఇది రెండో డైరెక్టర్ నాయి బ్రాహ్మణుడిగా. వందలు వేల కోట్లున్నటువంటి వాళ్ళు ఎన్ని కోట్లు ఇస్తామన్నా కానీ అక్కడ భగవంతునికి సేవ చేసే అవకాశం రాదు. కానీ ఈరోజు మొట్టమొదటి ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా నియమితులైనటువంటి నాయి బ్రాహ్మణ సోదరుడు యానాదయ్య గారు కటిక నిరుపేద గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారం వారికి అవకాశం రావడం జరిగింది. అదేవిధంగా ఇదే రోజు నియమితులైనటువంటి శాంతారాం గారు, వారు కూడా పేద వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, కులవృత్తి మీద ఆధారపడి కులవృత్తి చేసుకునేటువంటి వాళ్ళు. ఈరోజు అక్కడ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వారికి అవకాశం కల్పిస్తే ఇలా తిరుపతిలో దేవునికి సేవ చేసేటువంటి అవకాశం ఉంది. మేము కూడా ఇక్కడ ప్రతి ఆలయంలో భగవంతుణ్ణి నిద్ర లేపాలన్నా మేమే, భగవంతుణ్ణి నిద్ర పుచ్చాలన్నా మేమే. ఇలా సొన్నాయి వాయిద్యాల ద్వారా ప్రతి సొన్నాయి వాయిద్యం ప్రతి ఆలయంలో ఉంటుంది. ఈరోజు భగవంతుణ్ణి పొద్దున్నే 3:30కో 4 గంటలకో మేలు కొల్పాలంటే నాయ బ్రాహ్మణుడు రావణులు సేవలను గుర్తించి, ఆలయాలకు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ప్రతి పాలక మండలిలో నాయ బ్రాహ్మణుడు సభ్యుడు ఉండే విధంగా జీవో ఇచ్చే వరకు మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి నాయ బ్రాహ్మణులకు అవకాశాలు కల్పించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు కనుక ఆ కార్యక్రమం చేయనట్లయితే తప్పకుండా మా వాళ్ళందరినీ కూడా అవగాహన చేసి, అవగాహన కల్పించి రానున్నటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తాం. అన్ని ఆలయాలను సందర్శిస్తాం. ఆలయాలలో మాకుండేటువంటి కష్టాలను, బాధలను, ఇబ్బందులను ఎండగడతాం. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. తప్పకుండా మా కార్యాచరణ కూడా పెద్ద సీరియస్గా ఉంటుంది. ఎందుకంటే మా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కనుక మేము అటువంటి కార్యక్రమం తీసుకోకముందే ప్రభుత్వం స్పందిస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం. స్పందించకపోతే దీని మీద తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి కళ్యాణ కట్టల్లో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులందరూ కలుపుకొని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులందరూ కలుపుకొని ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని సందర్భంగా మీడియా ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.